మరుసటి రోజు రంగయ్య ఆనంద్ వర్మకు కాల్ చేసి ఇక్కడే పెళ్ళి అని చెప్తాడు. ఆనంద్ వర్మ సంతోషం అని సావిత్రిని రుద్రని పిలిచి విషయం చెప్తాడు. పది రోజుల తర్వాత రుద్ర పెళ్లి కొడుకుని చేసి ఫ్యామిలీతో సుబ్రహ్మణ్యపురం వస్తారు. సావిత్రమ్మ అవంతికని చూసి ప్రేమతో హగ్ చేసుకొని అలా ఆ రోజు అన్నందుకు నన్ను క్షమించు తల్లి అని అంటుంది. అవంతిక మీరు నాకు అమ్మతో సమానం, మీరు నన్ను అలా క్షమాపణ అడగకూడదు అని అంటుంది. అవంతిక మరుసటి రోజు అవంతిక పెళ్లి కూతురై కూర్చొని ఉంటుంది. రుద్ర పట్టు పంచెలో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. అవంతిక బుట్టెలో కూర్చొని ఉంటే ఊరి వాళ్ళందరూ ఎత్తుకొని తమ చేతులతో మోసుకొని వస్తారు. వచ్చి పెళ్లి పీటల మీద కూర్చోపెట్టి వెళ్తారు. పూజారి ఆనందంగా అవంతికతో అవంతికకి రుద్రకి చేతిలో జీలకర్ర బెల్లం పెడతాడు. అవంతిక రుద్ర తల మీద జీలకర్ర బెల్లం పెడుతుంది. రుద్ర అవంతిక తల మీద జీలకర్ర బెల్లం పెడతాడు. వాళ్ళ మధ్య అడ్డుతెర తీసివేస్తారు. రుద్ర అవంతిక ఒకేసారి తల ఎత్తి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. పూజారి మంత్రాలు చదివించి రంగయ్యకి కన్యాదానం చేయమని చెప్తాడు. రంగయ్య లక్ష్మి ఆనందంగా కన్యాదానం చేసి వాళ్ళ వదినకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాము అని మనసులో అనుకుంటూ ఉంటారు. పూజారి రుద్ర చేతికి తాళిచ్చి చుట్టూ తిప్పి అమ్మాయికి కట్టమని చెప్తాడు. రుద్ర అవంతికని చూస్తూ తన మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అవంతిక కళ్ళల్లో వస్తున్న కన్నీటిని తుడుచుకొని ఇక చావైనా బ్రతుకైనా నీకోసం అని అనుకుంటూ ఉంటుంది.
మీకోసం అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య ఫ్రెండ్స్, మొత్తానికి స్టోరీ ఫైనల్ ఎండింగ్ వచ్చేసింది. దయచేసి నా స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా కొత్త స్టోరీ కోసం మీరు వెయిట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. చాలా thanks friends, ఇన్ని రోజులు నన్ను సపోర్ట్ చేసి రుద్ర అవంతికని మీరు ఎంతో సపోర్ట్ చేశారు. Thank you friends. నా స్టోరీ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.